హాయ్ అండి, ఈరోజు అయితే మనం కొత్తిమీరతో మంచిగా roti pachadi టైపు కొత్తిమీరతో చేస్తున్నానండి. దానికి ఒక పెద్ద కొత్తిమీర కట్టండి, ఇలాగా వాష్ చేసుకుని ఆరేగా ఇలాగా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రబ్బ, ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయ అండి, ఇలా తొక్క స్కిన్ తీసేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడేమో ఆవాలు, గుళ్ళు, సారీ మినప్పప్పు, గుళ్ళు, పసనపప్పు, ధనియాలు వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకోండి జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకోండి ఇలాగా ఫ్రై అవ్వాలి మనకి. ఇలా ఫ్రై అయితే ఇంకా కొంచెం క్రంచీగా, రెడ్గా, దోరగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక చూపిస్తాను, అంతలోకి వేచాను. ఇంకోండి పప్పు దినుసులన్నీ ఇలాగా దోరగా ఫ్రై అయిపోయినాయి రెడ్గా. అప్పుడు ఈ వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత నువ్వుపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి మనం. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక 10 మినిట్స్ ఫ్రై ఇంకోండి. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి బాగా వేగినాయి నువ్వుపప్పుతో సహా. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అండి. అదేంటి మేడం గారు చింతపండు కొంచెం వేసారు సరిపోద్దా పులుపు అనుకోవచ్చు, అదేం కాదండి. టమాటాలు ఇలాగా ముక్కలు చేసుకుని, పెద్ద అయితే 2, చిన్న అయితే 4, ఇలా చిన్న చిన్న పీసెస్లా ముక్కలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకోండి ఈ పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లితో సుద్ధా చింతపండు, పెసరపప్పు ఇవన్నీ ఇలా దోరగా ఫ్రై అయిపోయినాయి ఎర్రగా తీసి జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేసేసాక కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకోండి టమాటాలు, కొత్తిమీర ఇలాగా ఫ్రై అవ్వాలి మనకి. బాగా తడి వాటర్ అనేది ఇంకిపోకూడదు. పచ్చడి గుజ్జు గుజ్జుగా జ్యూసీగా ఉండాలి అంటే మనం కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి. వేసేస్తుందండి కొత్తిమీర, టమాటా ఇలాగ మగ్గిపోయింది. ఇంకొక 5 మినిట్స్ మగ్గితే ఇంకోండి ఇప్పుడు సాల్ట్, పసుపు ఇవన్నీ వేసేసుకున్నాయి. ఇది ఒకసారి 2-3 టైమ్స్ మిక్సీ పట్టేసాక ఈ టమాటా, కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కోర్సుగా మిక్సీ పట్టాక చూపించండి. అందాక పోపు వేసుకుని రెడీగా పెట్టేసుకుందాం.
ఇంకోండి, మిక్సీ పెట్టేసుకున్నాక ఈ విధంగా ఉంటుంది. ఉల్లిపాయ కూడా ఇలాగే కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాం కదండి, ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చడి కూడా. ఇదిగోండి, పచ్చడి అయితే ఈ విధంగా తయారైపోయింది, మనకి రెడీ అయిపోయింది పోపుతో సుద్దా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మన venkata durga యూట్యూబ్ ఛానల్కి. నోరూరించే పుల్ల పుల్లగా, కమకమగా, కారం కారంగా, స్పైసీగా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Keep watching, keep smiling, bye.